Welcome to T G twenty four T V. నేను సుమలత. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బౌరంపేట దుండిగల్ మున్సిపల్ సర్కిల్ పరిధిలోని శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో నిర్వహించిన జాతర ఉత్సవాల్లో B R S L P whip M L A K P Vivekanand ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు పొందారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇలాంటి సాంప్రదాయ జాతరలు మన సంస్కృతి ఆచారాలను కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. అనంతరం మల్లన్న జాతర విజయవంతంగా జరగడం పట్ల నిర్వాహకులను ఎమ్మెల్యే అభినందించారు.
ఈ కార్యక్రమంలో పాక్స్ చైర్మన్ మిద్దల బాలరెడ్డి, మాజీ కౌన్సిలర్లు నర్సారెడ్డి శ్రీనివాసరెడ్డి, పల్మలూరి విష్ణువర్ధన్ రెడ్డి, నాచారం మురళీ యాదవ్, BRS Party సీనియర్ నాయకులు ఎస్వి సురేందర్ రెడ్డి, దర్శన్ రెడ్డి, ధర్మారెడ్డి, ఆకుల యాదయ్య, ఆలయ కమిటీ అధ్యక్షులు పద్మారెడ్డి, ఉపాధ్యక్షులు నాచారం సురేష్ యాదవ్, బాలరాజ్ ముదిరాజ్, సత్యనారాయణ, జంగారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, నరసింహ యాదవ్, నరసింహ యాదవ్, భుజంగారెడ్డి, చింతా మల్లేష్, గ్రామ పెద్దలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రెడ్డి గారు ఇరవై ఐదు వేల రూపాయలు సమర్పించారు. మల్లప్ప గారి సుభాష్ రెడ్డి గారు పదివేల నూట పదహారు రూపాయలు సమర్పించారు. నర్సారెడ్డి గారి బాలరెడ్డి గారు ఐదు వేల రూపాయలు సమర్పించారు. పి తిరుపతి రెడ్డి గారు డానిమల్ ఐదు వేల ఒక్క రూపాయలు సమర్పించారు. చిత్త దుర్గేశ ఐదు వేల రూపాయలు సమర్పించారు. పరివారి శ్రీనివాస్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు సమర్పించారు. బొమ్మగారి సీతారాం రెడ్డి అప్పన్న ఆరు వేల ఐదు వందల రూపాయలు సమర్పించారు. పోలీస్ గోవింద్ రెడ్డి ఐదు వేల రూపాయలు సమర్పించారు. నల్ల హనుమంత్ రెడ్డి ఐదు వేల రూపాయలు సమర్పించారు.
Ready ready sir, ready sir. నా అందరు కెమెరా చూడాలి. Ready sir. Sir ready. అన్న కొంచెం బ్యాక్ వస్తలేదు.
అన్న అన్న వస్తున్నా అన్న.